హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో భోజనం చేస్తున్నాను ఫ్రెండ్స్. టమాటా పచ్చిమిరపకాయల పచ్చడి వేసుకుని చచ్చిపోయిన నాలుకని బతికిస్తుంది. అవునంటారా కాదంటారా ఫ్రెండ్స్? చాలామంది తెలుసు, జలుబులు జ్వరాలు వచ్చినాయి అంటే ఈ పచ్చిమిరపకాయలు టమాటాలు పచ్చడి వేసుకుని వేడి వేడి అన్నం వేసుకుని తింటే ఊపిరి వచ్చిద్ది కదా, ఆ మాదిరిగా ఉంది నాకు. అమ్మా ఎంత కమ్మగా ఉందో పచ్చడి. ఆహా, ఇంగో ఈ ఉల్లిపాయ పచ్చడిలో ఉల్లిపాయ వేసుకోవాలి, బాగుంటుంది. ఏం రుచి ఏం రుచి, నాలుగుకి కంట్లో నీళ్ళు వచ్చేటట్టుగా తినాల. అదిరిపోయింది ఫ్రెండ్స్. మీరు భోంచేసారా ఫ్రెండ్స్? నేనైతే సూపర్గా ఎంజాయ్ చేసుకుంటా భోంచేస్తున్నాను ఫ్రెండ్స్. తగ్గేదే లేదు ఇంకా తినే దాంట్లో, అలా ఎంజాయ్ చేస్తున్నా. మీకు కూడా నోట్లో నీళ్ళు వస్తున్నాయి కదా, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. బాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా చేసి ఎంజాయ్ చేసుకుని తినండి టమాటాలు పచ్చిమిరపకాయలు పచ్చడి. ఓకేనా friends? Like and share, subscriber, bell కొట్టండి. బాయ్ అమ్మా నా బంగారు ఫ్రెండ్స్.